హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు పిల్లలందరి కోసం, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టమైన క్యారెట్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. రెగ్యులర్గా నార్మల్ మిల్క్ ఇస్తే పిల్లలు తాగరు కదా, ఇలా క్యారెట్ మిల్క్ చేసి ఇచ్చారంటే హెల్త్ పరంగా చాలా మంచిది. క్యారెట్ కంటికి చాలా మంచిది కదా. సో పిల్లలకి ఇలా తయారు చేసేయండి, చాలా చాలా టేస్టీగా తాగేస్తారు. ఈ యమ్మీ అయిన క్యారెట్ పాలు చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. సో ఇది ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ క్యారెట్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా నేను ఇక్కడ టూ క్యారెట్స్ తీసుకుంటున్నాను. Two glasses of carrot milk prepare చేస్తున్నాను. సో అందుకని ఇక్కడ టూ క్యారెట్స్ని తీసుకుంటాను. దాన్ని బాగా వాష్ చేసి పైన తొక్కలంతా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని బాయిల్ చేసుకోవాలి. సో అందుకనే ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ కట్ చేసుకున్న క్యారెట్స్ వేసుకోండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోండి. నేను ఇక్కడ బాదం వేస్తున్నా, కావాలంటే కాజు అయినా వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు బాదం వేసి కొంచెమే కొన్ని వాటర్, జస్ట్ ఆ క్యారెట్ కుక్ అయ్యేంత వాటర్ వేసుకోండి. మనకి క్యారెట్లో ఉన్న పోషక విలువలన్నీ అందులోనే ఉండాలి అని అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఆ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు ఒక విజిల్ పెట్టుకున్న తర్వాత చెక్ చేస్తున్నాను క్యారెట్ ఉడికిందో లేదో. బాగా ఉడికిపోయాయి, బాదం కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు బాదంలోని పైన తోలు ఉంటుంది కదా, అది తీసేసేయండి. తీసేసిన తర్వాత అప్పుడు ఈ క్యారెట్ అండ్ బాదం అంతా చల్లగా అయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఉడికిపోయాయి కాబట్టి చాలా త్వరగా వచ్చేస్తుంది తోలు అంతేది. వాటర్ చూడండి ఎంత కొంచెమే ఉన్నాయి బాయిల్ అయిన తర్వాత. సో ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసేసుకుందాము. ఇలా క్యారెట్ని బాదంని మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమి వేయకండి, కుక్కర్లో ఉన్న వాటర్ తర్వాత వేద్దాము. ఫస్ట్ ఇందులోకి ఒక యాలక కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. తర్వాత దీన్ని మిక్సీ పట్టేసి ఇప్పుడు ఈ వాటర్ కొంచెం మిగిలినాయి కదా కుక్కర్లో, అవి కూడా వేసి మెత్తని ప్లేస్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకి క్యారెట్ ప్యూరీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి అందులో పాలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పాలు వేసాను. అవి బాగా మరగనివ్వండి. మరిగే తర్వాత పొంగేటప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న క్యారెట్ ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసేసి కాసేపు బాయిల్ అవ్వనివ్వండి. సో కాసేపు బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో బెల్లం కూడా యాడ్ చేయొచ్చండి. సో చూడండి, నేను ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు షుగర్ యాడ్ చేసి ఇంకాసేపు బాయిల్ అవ్వనివ్వండి. బెల్లం వేయాలి అని అనుకుంటే ఇలా వేడిగా ఇలా కుక్ అవుతున్నప్పుడు వేస్తే మనకు పాలు విరిగిపోతాయి. అందుకు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత అప్పుడు బెల్లం మిక్స్ చేయండి. చక్కెర అయితే బాయిల్ అయ్యేటప్పుడైనా వేసేయచ్చు. సో ఇలా ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా వేడిగానే సర్వ్ చేసుకోండి, లేదంటే దీన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో చల్ల చల్లగా అయిన తర్వాత సర్వ్ చేయండి. ఇలా గ్లాస్లో వేసి పైన ఇలా తరిగిన బాదం వేసిస్తే చా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allround.